హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే ,గూగుల్ పే వాడేవారికి ఆగస్టు 1 నుండి అమలు. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. UPI యూజర్లకు భారీ షాక్ తగలనుంది. ఆగస్టు 1 నుంచి రాబోయే కొత్త రూల్స్ కస్టమర్లకు సరఘాతం లాంటిదేనని చెప్పవచ్చు. ఆగస్టు 1 నుంచి యూజర్లకు రోజుకి 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకునే వీలుంది. ఆ తర్వాత కూడా చెక్ చేసుకోవాలి అంటే కొంత మొత్తాన్ని ఛార్జ్ చేయనున్నారు. అలాగే ఫోన్ నెంబర్ లింక్ చేసి ఉన్న బ్యాంక్ ఖాతాలను రోజుకి 25 సార్లు మాత్రమే చూడవచ్చు. ఆటో పేమెంట్స్ ట్రాన్సాక్షన్స్కు ఫిక్స్డ్ టైం స్లాట్స్ ఉంటాయి. అయితే పేమెంట్ డిలేస్, ఫెయిల్డ్ ట్రాన్సాక్షన్స్ తగ్గించేందుకు NPCI ఈ రూల్స్ తీసుకువస్తుంది. అయితే ఈ ట్రాన్సాక్షన్ లిమిట్లో ఎలాంటి మార్పు లేదని NPCI వెల్లడించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.